అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
దశాబ్దాల సమస్యను తీర్చిన ఉప ముఖ్యమంత్రికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలో రోడ్డు మార్గం, షెల్టర్ లేక దహన సంస్కారాలు నిర్వహించడానికి దశాబ్దాలుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఎస్సీ సామాజిక వర్గం పరిష్కరించిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ ఫోటోల మార్ఫింగ్పై కేసులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వారిపై కేసులు నమోదయ్యాయి. ఇటీవల ఆయన కుంభమేళాలో స్నానం ఆచరించిన సమయంలో తీసిన ఫోటోలను కొందరు మార్ఫింగ్ చేశారు. దీనిపై జనసేన కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, బాపట్ల, విజయవాడ పిఎస్లో కేసులు నమోదయ్యాయి. ప్రతిభలోనే అభివృద్ధి చెందుతారు సీబీఎన్. శ్రీకాకుళంలోని మారుమూల గ్రామం నుంచి హైదరాబాద్కు వలసొచ్చి బుట్టలు నేస్తూ జీవిస్తున్న ఓ వృద్ధుడి కథ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కదిలించింది. ఈయన కథ ఆంధ్రప్రదేశ్ ప్రజలు పనితీరుకి నిదర్శనం. అవకాశాల కోసం ఊరు వదిలిపెట్టడం బాధాకరం. హస్తకళలను నేను ఎంతో ఆరాధిస్తా. మన రాష్ట్రాన్ని పునర్నిర్మించి అవకాశాలు సృష్టిస్తాం. ఆయన లాంటి ప్రతిభావంతులు ఇక్కడే అభివృద్ధి చెందుతారు అని సీబీఎన్ ట్వీట్ చేశారు. వైఎస్ఆర్ జగన్ టైంలో కేసీఆర్ ఎందుకు నోరెత్తలేదు? రేవంత్. డీజీ. వైఎస్ఆర్, జగన్ పోతిరెడ్డిపాడు ద్వారా కృష్ణా నీళ్లను రాయలసీమకు తరలించుకు కేసీఆర్ నోరెత్తలేదని సీఎం రేవంత్ విమర్శించారు. జగన్కు పంచభక్ష పరమాన్నాలు పెట్టి తెలంగాణ జలాలు ఏపీకి ఇచ్చారని మండిపడ్డారు. పాలమూరు జిల్లా ప్రాజెక్టులను పక్కనపెట్టి కమీషన్ల కోసం లక్ష కోట్లతో కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టారని, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, కల్వకుర్తి ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదని ప్రశ్నించారు. భూటాన్ రాజు పుట్టినరోజున సోల్ మొదలవ్వడం విశేషం: మోదీ. భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ వాంగ్చుక్ పుట్టినరోజున సోల్ లీడర్షిప్ కాంక్లేవ్ మొదలవ్వడం గొప్ప విశేషమని పీఎం మోదీ అన్నారు. ఈ సదస్సుకు ఆ దేశ పీఎం దాషే షెరింగ్ టోబ్గే చీఫ్ గెస్ట్గా రావడం విశేషమని చెప్పారు. రాజకీయాలు, క్రీడలు, కళలు, మీడియా, ఆధ్యాత్మికం, ప్రజాపాలన, వాణిజ్యం, సాంఘిక రంగాల ప్రముఖులు తమ నాయకత్వ దృష్టికోణాల్ని పంచుకుంటారని పేర్కొన్నారు. గుజరాత్లో త్వరలో సోల్ ఇన్స్టిట్యూట్ ఆరంభమవుతుంది. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షపై ప్రకటన చేయాలి: షర్మిల. ఏపీ రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన గ్రూప్ టూ నోటిఫికేషన్ రోస్టర్లో తప్పులున్నాయని మెయిన్స్కు అర్హత పొందిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది ఆందోళనలో ఉన్నట్లు రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ షర్మిల తెలిపారు. తప్పులు సరిచేయని నేపథ్యంలో ఇటీవల జార్ఖండ్లో ఓ నోటిఫికేషన్ రద్దయిందన్నారు.
ఈ క్రమంలో హడావిడిగా ఇరవై మూడున పరీక్ష నిర్వహించాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నించారు. రోస్టర్ను సరిదిద్ది పరీక్షపై ప్రభుత్వం ప్రకటన చేయాలని ఓ వీడియో ట్వీట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేల కోట్లు దాచాలని చూసి చూ చూస్తోంది బండి టీజీ. కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకోవడమే పనిగా పెట్టుకుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పేరిట ప్రజల నుంచి యాభై వేల కోట్లు దోచుకోవాలని సూచిస్తుందని అన్నారు. బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు కాంగ్రెస్ నేతలు విమర్శించారు. అధికారంలోకి రాగానే ఉచితంగా చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వీళ్లే దోచేసుకునేందుకు సిద్ధమయ్యారు. మనిషి చచ్చినా పైసలు వసూలు చేసేలా ఉన్నారు అని వ్యాఖ్యానించారు. హైకోర్టును ఆశ్రయించిన K T R. T G B R S working president K T R హైకోర్టును ఆశ్రయించారు. బంజారాహిల్స్, ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసులను కొట్టివేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఎలాంటి కారణాలు లేకుండా తనపై కేసులు నమోదు చేశారని పేర్కొన్నారు. బిల్డర్లు, కాంట్రాక్టర్ల వద్ద నుంచి సీఎం రేవంత్ రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకున్నారని కేటీఆర్ ఆరోపించడంపై ఈ కేసులు నమోదయ్యాయి. అమ్మ ఆరోగ్యంగానే ఉంది చిరంజీవి. తన తల్లి అంజనమ్మ అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారని వచ్చిన వార్తలను మెగాస్టార్ చిరంజీవి ఖండించారు. మా అమ్మ ఆసుపత్రిలో చేరిందనే వార్తలు నా దృష్టికొచ్చాయి. రెండు రోజులుగా ఆమె కాస్త అస్వస్థతకు గురై గురైంది. ఇప్పుడు అమ్మ హుషారుగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంది. ఆమె ఆరోగ్యంపై ఎలాంటి ఊహాజనిత నివేదికలను ప్రచురించవద్దని అన్ని మీడియాలకు విజ్ఞప్తి చేస్తున్నా అని చిరు ట్వీట్ చేశారు. ఓటీటీలోకి కంగనా ఎమర్జెన్సీ ఎప్పుడంటే కంగనా రనౌత్ స్వీయ దర్శకత్వంలో నటించి నిర్మించిన ఎమర్జెన్సీ సినిమా త్వరలో ఓటీటీలోకి రానుంది. మార్చి పదిహేడు నుంచి నెట్ఫ్లిక్స్ స్ట్రీమింగ్ కానున్నట్లు కంగనా ఇన్స్టా స్టోరీలో వెల్లడించింది. ఇందులో ఆమె మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య ఎమర్జెన్సీ ప్రకటించిన సమయంలో జరిగిన సంఘటనల ప్రక ఆధారంగా ఈ మూవీని తెరకెక్కించారు. గత నెల పదిహేడున రిలీజైన ఈ మూవీ ఇరవై రెండు కోట్లు వసూళ్లు రాబట్టింది.